జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. నూతన సంవత్సరమైనటువంటి 2024 సంవత్సరంలో సింహరాశి కలిగినటువంటి జాతకులలో ఈ 2024 నూతన సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ వ్యవధి కాలాలలో ఈ రాశి కలిగిన వారి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులలో మనం తెలుసుకోబోయేటటువంటి కొన్ని అంశాలు ఏమిటంటే, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏ విధంగా ఈ సంవత్సరంలో బలపడతారు, కుటుంబ సమస్యల యొక్క విముక్తి, ఆ సమస్యలు జరుగుతున్న పరిస్థితులు ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటాయి, సమాజంలోనూ కుటుంబంలోనూ గౌరవపరమైనటువంటి గౌరవ మర్యాదలకు సంబంధించిన వ్యవహారాలు, ఈ సంవత్సరంలో గతించిన కాలంతో పాటు ఈ సంవత్సరంలో ఎటువంటి మార్పులు మీరు తీసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుందనేటటువంటి ఈ అంశాల గురించి మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అదేవిధంగా ఈ సింహరాశి కలిగినటువంటి కొంతమంది నక్షత్ర జాతకులు కలిగినటువంటి వారిలో మఖా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, ఉత్తరా నక్షత్రము 1వ పాదం కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులను మనం సింహరాశి కలిగిన వారిగా గుర్తిస్తాము. ఈ రాశి కలిగిన వారికి ఈ 2024 సంవత్సరంలో కొన్ని ఆదాయాలు ఖర్చులను మనం పరిశీలించినట్టయితే ఆదాయం 2%, ఖర్చు 14%, రాజ్యపూజ్యం అంటే ప్రశాంతమైన జీవనం 2%, అవమానం పడేటటువంటి యోగము 2%గా ఉంది. కానీ ఒక రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల యందు ఒక సంవత్సర నూతన కాలంలో అనేకమైనటువంటి సంఘటనల గురించి, అనేకమైనటువంటి పరిస్థితుల గురించి, స్థితిగతుల గురించి గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో ఎలా ఉంటాయి ఏంటని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కొంత ఆశగాను ఈ సంవత్సరంలో జరగబోయే మార్పుల గురించి కొన్ని తెలుసుకోవాలనేటువంటి ఎక్కువ శ్రద్ధతో కూడినటువంటి వారిని మనం గమనిస్తూ ఉంటాము. కానీ ఈ సింహరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇందులో మాత్రం నేను చెప్పేటటువంటి ఈ 4 అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 అంశాల్లో మొదటి అంశమైనటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, అంటే ఎంతో కాలంగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితులు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, ఇంట్లో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటం, అలాగే బిడ్డల వలన వారి చదువుల వలన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒకరికొకరికి సంబంధాలు లేక ఎవరి దారిన ఎవరి నిర్ణయాలు వారు తీసుకోవటం, ఇంట్లో ఉన్నటువంటి వారు ఏదో ఒక సమస్య బయటి నుంచి తెచ్చి ఇంట్లో పెట్టడం, వారి వారి బాధ్యతలు తీర్చడంలో కుటుంబీకులు విఫలం అవటం, కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా తారుమారయ్యి మనశ్శాంతి లేక జీవించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సమస్యలు, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఇంతకుముందు కొన్ని పరిస్థితుల వలన, కొన్ని వ్యాపారాలు చేయటం వలన నష్టపోవటం వలన, కొన్ని చెడు అలవాట్ల వలన, కొంతమంది బంధుమిత్రులు కావాలని ముంచేసే పరిస్థితుల వలన నష్టపోవటము, అదేవిధంగా ఆరోగ్య పరిస్థితుల వలన, కుటుంబ పరిస్థితుల వలన అనుకోని ఊహించని కొన్ని ఎదురు దెబ్బల వలన ఏదైతే కొంతమంది రుణాలలో పడిపోయి ఆ అప్పులు కట్టేటటువంటి పరిస్థితుల్లో ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతూ ఎప్పుడెప్పుడు ఆ రుణాలు తీర్చాలా, ఏ విధంగా రుణాలు తీర్చాలా అర్థం కాని పరిస్థితుల్లో అయిన వారికి దగ్గర వారికి ముఖం చూయించలేని పరిస్థితుల్లో కొన్ని ఉన్నాయి కూడా అమ్మేసుకొని కట్టినా కూడా వడ్డీలు రుణాలు తీరలేక ఇబ్బంది పడుతూ ఆర్థికంగా మానసికంగా టెన్షన్ పడుతున్నటువంటి వారు ఎవరైతే ఈ సింహరాశి అయినటువంటి వారు ఉన్నారో ఈ సమస్యలు ఎందుకు కూడా వీరికి ఈ సంవత్సర కాలం చాలా చక్కగా బలపడేటటువంటి యోగం అనేది చాలా అనుకూలంగా ఉంది. అంటే మన సమయము అనుకూలంగా లేనప్పుడు మనం ఒకరోజు చేసే పనిని, ఒక రోజంతా కష్టపడి చేసే పనిని ఒక 1 అవర్లో కష్టపడి చేసినా దాని ఫలితం అనుకూలంగా ఉండదు. అలాగే మనం ఒక సంవత్సరం అంతా కష్టపడినా కానీ నెలకు తగిన ఫలితం కూడా సరిగా అందదు. కానీ మనకు బాగున్నటువంటి సమయము, అనుకూలంగా ఉన్నటువంటి సమయంలో ఒక్కొక్క సందర్భంలో 10 నెలలు కష్టపడాల్సినటువంటి యోగము 10 రోజుల్లోనే తిరిగి మనకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అవి కుటుంబ సమస్యలైనా, వ్యక్తిగత సమస్యలైనా, పిల్లల గురించైనా, భార్యాభర్తల మధ్య తగువులు, గొడవలు, బంధుమిత్రులతో విభేదాలు, ఇబ్బందులు, ఇవన్నీ కూడా కుటుంబానికి తన పరమైనటువంటి సమస్యలు కానీ, ఆర్థిక పరమైన సమస్యలు కానీ, ఇవన్నీ ఈ 2024 సంవత్సరంలో ఈ సింహరాశి కలిగిన వారికి చాలా అనుకూలిస్తున్నాయి. కాబట్టి ఆ సమస్యల నుంచి బయటపడటానికి, మిమ్మల్ని మీరు నిలదొక్కుకోవడానికి, మీకున్న రుణ బాధల్ని, మీకున్న సమస్యల నుంచి బయటపడేదానికి, అంటే సమయం ఉంది కదా అని మీరు కలిసి వస్తుంది కదా అని సమస్యకి పరిష్కారం మీరు ఎత్తుక్కోకపోతే అది మీకు రావాల్సిన కాలమైనా అలాగే వెయిట్ చేస్తుంటుంది. అంటే తలుపు ముందే నుంచి ఉంటుంది తప్ప అది మీరు తలుపు తెరవకపోతే అది మీ ఇంట్లోకి వచ్చే పరిస్థితి జరగదు. అలాగే మీకు సమస్యను తీర్చుకునే సమయం ఉంది కాబట్టి ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళినా తీరని సమస్య ఇప్పుడు మీరు చిన్న తరహా ప్రయత్నంలో చేసినా కూడా మీ సమస్యలు తీరుతాయి. దానికని సమస్యలు తీర్చుకునే ప్రయత్నాలు చేయండి. మంచి శుభసూచకంగా ఉండటము, ఆర్థిక పరంగా మీ రుణాలు తీరి మీరు అందాల్సిన లక్ష్యం మీ చేతికంది, మీరు కట్టాల్సినవి కట్టి మీరు నిలకడపడే పరిస్థితి కూడా జరుగుతుంది. దానికి తగిన శ్రమ ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఈ సంవత్సరంలో స్త్రీ పురుషులు ఎందుకు బాగుంటుంది. అలాగే మీ ఆర్థిక స్థితిగతులు పరిస్థితులు బాగుండటం వలన ఎక్కడ మీరు పోగొట్టుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు మర్యాదలు ఉన్నాయో అవి తిరిగి మరలా మీకు రావటము, సమాజంలోనూ తర్వాత మీ బంధుమిత్రుల్లోనూ మీకంటూ మరలా తిరిగి ప్రత్యేకత ఒక గుర్తింపు పొందే అవకాశము, మీ యొక్క స్థితిగతులు మీ విధానాలు కూడా మెచ్చి ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా గౌరవించే పరిస్థితులు జరుగుతాయి.
అలాగే మీరు సమాజంలో జీవిస్తున్నప్పుడు కూడా చాలా వరకు తెలివిగా మసులుకోవాల్సిన ప్రయత్నం ఈ సంవత్సర కాలం చేయాలి. ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో మీరు చాలా జాగ్రత్తగా నిలబడగలిగితేనే సంఘంలో మీకు గౌరవ మర్యాదలు నిలబడి, మీ కుటుంబంలో మీకు గౌరవ మర్యాదలు నిలబడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే ఈ సంవత్సరంలో మీరు మీకు మీరుగా మలుచుకోవాల్సిన, మీకు మీరుగా తెచ్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, ఈ సంవత్సరం మొదటి జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలల వరకు కూడా మీరు ఏదైనా సరే ఒక సంపాదన విషయాన్ని ఏదైనా ఒక భూమి మీద కానీ, ఒక బంగారం మీద కానీ ఇలా ఎవరికైనా ఇవ్వటం కానీ, పెట్టుబడులు పెట్టడం కానీ చేయకూడదు. తర్వాత మీరు ఏ పని చేస్తున్నా చేస్తున్నటువంటి పనిని సమస్య పనిని పూర్తయ్యేంత వరకు అది ముందుగా ఒకరికి తెలియపరిచే ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడైతే మీరు చేస్తున్నటువంటి పని మీద రహస్యంగా ఉంటుందో అది తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కాస్త తొందరపాటుతో తీసుకునేటువంటి నిర్ణయాల వలన సమస్యలు పడటము, అలాగే ఏదైతే నలుగురు నువ్వు గొప్పవాడమని పొగిడేసరికి ఆ పొగడతల వలన మీరు ముందుగా వెళ్ళి ఇరుకులు పడే పరిస్థితులు జరుగుతాయి. అటువంటి వాటికి దూరంగా ఉండాలి. వాహనాలు కానీ, తర్వాత ఏదైనా వస్తువులు కానీ, ఏదైనా విలువైనవి కానీ కొనుగోలు చేసేటప్పుడు రుణాలు చేసి కొనుగోలు చేసే ప్రయత్నాలు చేయకూడదు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ రాశి కలిగిన వారిలో ప్రథమంగా ముఖ్యంగా మీలో మీరు రావాల్సిన ముఖ్యమైన మార్పు ఏంటంటే మీలో ఉన్న ఈగో తగ్గిపోవాలి ఫస్ట్. అంటే ఈ రాశి కలిగిన వారు సహజంగా ఏమి లేకపోయినా అహంభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఉన్న ఈగో, ఎదుటివారు ఒక మాట అన్న పడే తత్వము, నిదానంగా ఉండగలిగే ప్రయత్నాలు చేసుకుంటే ఈ సంవత్సర కాలం ఈ రాశి కలిగిన వారు చాలా దివ్యంగా ఉంటుందని గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇంకా మీ రాశి కలిగిన వారి వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి ఏదైనా సమస్యలతో సతమతం అవుతుంటే తప్పకుండా మీరు సంప్రదించి మీ సమస్యలకు తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. ఇంకా మీరు అనేకమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.